ప్రకృతి వైపరీత్యాలతో సముద్రం ఉగ్ర రూపంతో uppada గ్రామంలోకి సముద్రం చొచ్చుకు వస్తుంది. ఇదే కొనసాగితే కొన్ని సంవత్సరాల్లో uppada గ్రామం కనుమరుగయ్యే అవకాశం ఉంది. ఒకప్పుడు సముద్రానికి అతి దగ్గరగా ఎంతో కమనీయంగా కనిపించే uppada ఇప్పుడు సముద్ర కోతకు గురై కూలిన శిథిలావస్థకు చెందిన ఇల్లు దర్శనమిస్తున్నాయి. ఈ ప్రాంతంలో ఉండే వారి ఇల్లు ఖాళీ చేసి ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లిపోతున్నారు. ప్రతి తుఫానికి మూడు వందల మీటర్లు చొచ్చుకు వచ్చి గ్రామాల్లోని గృహాలను నేలమట్టం చేస్తుంది. గడిచిన ఐదు సంవత్సరాల్లో దాదాపు వంద నివాసాలకు పైగా నేలమట్టమయ్యాయి. సాక్షాత్తు డిప్యూటీ సీఎం నియోజకవర్గ పరిధిలో ఇలా జరుగుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడంతో స్థానికులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. సముద్ర కోతకు గురవుతున్న uppada గ్రామంపై Aadhan గ్రౌండ్ రిపోర్ట్.
తుఫాన్లు వాయుగుండాలు ఏర్పడినప్పుడు తీర ప్రాంతాలు భారీ ఎత్తున కోతకు గురవుతున్నాయన్నది స్పష్టంగా తెలుస్తుంది. దానికి ప్రధాన కారణం kakinada జిల్లాలోని uppada మండలంలో ఉన్న ఈ గ్రామాన్ని అయితే భారీ ఎత్తున కోతకు గురైందన్న చెప్పొచ్చు మనం. గతంలో అయితే ఈ ప్రాంతం అక్కడ కనబడుతున్న సముద్రం దగ్గర కనబడుతున్న షిప్పు వరకు ఉండేది ఒక పదిహేను సంవత్సరాల క్రితం. ఇప్పుడు దాదాపు నాలుగైదు కిలోమీటర్ల మేరకు కోతకు గురైందంటే ఈ ప్రాంతం ఏ విధంగా కోతకు గురవుతుంది అన్నది మనకి స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు ఈ ప్రాంత ప్రజలు కూడా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ప్రతిసారి తుఫాను మరియు వాయుగుండాలు వచ్చినప్పుడు భారీ ఎత్తున కోతలు గురవుతున్నాయి. దాదాపు ఐదు వందల నుంచి రెండు వందల యాభై మీటర్ల వరకు కూడా పోతుందని చెప్తున్నారు. కొంతమంది స్థానికులు మనతో అందుబాటులో ఉన్నారు. వాళ్ళు మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అసలు ఏ విధంగా కోతకు గురవుతుంది, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది మీకు?
ప్రారంభంలోని ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్న్నర దగ్గరలోని మా మాకు కూడా తెలియదు. అంటే నాకు తెలిసిన మటుకు ఇక్కడ ఒక కిలోమీటర్ దూరంలోనే ఉన్నట్టుగానే మా తాతయ్య గారు నక్కమోరి గారు వారి మనవన్ను కనుక ఆ టైంలో మా తాతయ్య గారు ప్రారంభంలోని నాలుగు సంవత్సరాల కిందట ఆయన మరణించారు. కనుక వాళ్ళని చెప్పింది ఏంటంటే ఇలాగ ఒక కిలోమీటర్న్నర దూరంలో ఉండేది. అక్కడి నుంచి ఇలాగా చాలా ఇల్లులు కూడా దీంట్లో కలిసిపోయి నాకు తెలిసిన మట్టుకు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా ఈ రెండు వారాల క్రిందట ఇక్కడ ఉన్న దగ్గరలోని ఇక్కడ ఒక పది ఒక ఇరవై ఇరవై అడుగుల దూరంలో కూడా చక్కటి ఇల్లులు ఎన్ని ఏర్పడి, కానీ ఇవన్నీ కూడా మేము చూస్తుంటుండగానే పడిపోవడం, కూలిపోవడం, అలాగే ఈ వారం రోజుల కిందట కూడా ఇవన్నీ విడిచిపెట్టేయడం. ఇక్కడ మా దగ్గరగా ఒక చర్చ్ అనేది చర్చికు దూరంగానే ఉండేది సముద్రం, కానీ ఇప్పుడు దగ్గరే అయిపోయింది సముద్రం కూడా. ఇప్పుడు మళ్ళీ చర్చ్ కూడా చాలా వరకు ఇదే అవ్వడం జరిగింది, దెబ్బ అవ్వడం జరిగింది. కనుక ఇక్కడ ఉన్న చుట్టుప్రక్కల ఉన్న ఇల్లు అన్నీ కూడా పాడవడం జరిగింది. కనుక ఈ తీర ప్రాంతానికి ఇంతకుముందు పలవరాజు గారి టైంలో జియో ట్యూబ్ వేయడం అనేది జరిగింది. కానీ అది మరి ఇక్కడ ఫస్ట్ మరి జియో ట్యూబ్ పోవడం, ఆ తర్వాత ఇక్కడ అన్ని కొట్టుకు రావడం, ఎప్పటికప్పటికి అధికారులకు సమాచారం ఇవ్వడం ఎన్ని జరుగుతుంది. కానీ ఎప్పటికప్పటికి ఇది పరిస్థితులు ఎలా ఉండిపోయాయి. కానీ దీని గురించి మరి ఏదో చేద్దామని అనుకోవడం కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు వస్తున్న ప్రతి ప్రభుత్వం కూడా ఇలా మేము చేద్దాం చేద్దాం అని తప్ప చేసేది ఏది కనిపించలేదు. కనుక దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ కోసం అనేది మొన్న ఒక రెండు వారాల క్రిందట, మూడు వారాల క్రిందట కూడా కలెక్టర్ గారు రావడం కూడా జరిగింది. ఇక్కడ మన ఎమ్మెల్యే గారు అలాగే వర్మ గారు వీళ్ళందరూ కూడా చూడడం జరిగింది. కనుక దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోకపోతే రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు మా హౌస్ కూడా చర్చితో పాటు కూడా ఇల్లు కూడా పోయే పరిస్థితిలో ఉంది ఇప్పుడు అంతా కూడా. దీని ప్రక్కనే హౌస్ కూడా మరి చాలా ఇబ్బందికరమైన విషయం. రాబో మరి దీన్ని ఏం చేయాలో కూడా మాకు అర్థం కాలేని పరిస్థితులు.
రెండు వారాల క్రితం ఎక్కడ వరకు ఉండేది ఇది? అన్ని ఇల్లులు ఉండియా?
ఇవన్నీ కూడా ఒక ఇరవై అడుగులు దూరంలో హౌస్లు ఉండేవి. అదిగో అక్కడ పైపు కూడా ఉందండి, వాటర్ పైపు కూడా ఉంది, వాటర్ కుళాయి కూడా అది కూడా పైపు కనిపిస్తుంది. అంతవరకు కూడా ఆ ప్లేస్ అంతవరకు ఉండేది. ఇంతకుముందు ఈ చర్చికి ఆపోజిట్ లో గంపల భానుగారు హౌస్ కూడా ఒక హౌస్ కూడా ఉండేది. దాని ముందు ఇక్కడ కూడా షూటింగ్ కూడా జరిగింది, ఇవన్నీ కూడా తెలుసు. కానీ ఈ మధ్య ఈ నెల రోజుల్లో మొత్తం అన్ని కూడా పోవడం జరిగిందండి.
ప్రభుత్వం నుంచి ఎటువంటి పరిహారం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు తీర ప్రాంత వాసులుగా? మీరు
దీనికి ఒక అడ్డుగోడ కట్టడం కానీ లేకపోతే ఒక జియో ట్యూబ్ లాంటి ఇంతకుముందు ప్రారంభంలో కొన్ని రోజులు కొంతకాలం ఆగింది కనుక ఆ ట్యూబ్ లాంటిది కానీ దీనికి మరి ఇంకా రాబో రోజుల్లో ఇంకా ముందుకు వచ్చే పరిస్థితులు కూడా జరుగుతుంది. కనుక దీనికి సరైన పరిస్థితులు తీసుకోకపోతే ఇంకా ఇది కూడా హౌస్లు ఉండవు, తర్వాత ఏదో ఉండదు, ఇక్కడ అంతా కూడా ఈ ఊరంతా కూడా నాశనం అయిపోయే పరిస్థితుల్లో కూడా కనిపిస్తుంది అదంతా కూడా. తర్వాత ముందుకు కూడా మనం తర్వాత దీన్ని ఏం చేయడానికి లేదు మేము. కనుక ప్రభుత్వం దీని విషయంలో బాధ్యత తీసుకోకపోతే ఇప్పటికీ కూడా చాలా ఇబ్బందులు పడుతుంది. ఇప్పటికే చాలా ఇల్లు కొట్టుకుపోయి దీంట్లో సముద్రంలో కూడా ఇంకా ఇంకా కొంత కొన్ని రోజులు కూడా ఉన్నట్లయితే ఈ ఊరు కూడా నాశనం అయిపోయే పరిస్థితులు కూడా కనిపిస్తుంది.
అది మనం గమనిస్తున్నాం కదా, కొన్ని రోజుల క్రితం అయితే ఇక్కడ కనబడుతున్న పైప్ లైన్ వరకు కూడా కుళాయిలో కుళాయిలు పట్టుకునేవారు. కేవలం వారం రోజులు అంటే వచ్చిన ఈ తుఫాను కారణంగా అయితే దాదాపు రెండు వందల యాభై మీటర్ల వరకు కొట్టుకుపోయి ఇల్లులని ఎలా పోయినా ఉన్నది మనం విజువల్స్ రూపంలో చూసాం. సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇలాకాలో ఇలా విధంగా జరుగుతున్నప్పటికీ కూడా స్థానిక ప్రజలు కింద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకుని వెంటనే మాకు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి జియో ట్యాగింగ్, సరిహద్దు వాళ్ళు లాంటి స్ట్రాంగ్గా నిర్మించి కనీసం ఈ కట్టడాలైనా కాపాడాలని చెప్తున్నారు. ఇలా వదిలేస్తే మరో తుఫాన్కి ఇప్పుడు మనం నుంచున్న ప్లేస్ కూడా ఉండే అవకాశం లేదని కూడా అయితే స్థానికులు చెప్తున్నారు. ఇది తుఫాన్ సంబంధించి జరుగుతున్న తీర ప్రాంత ప్రజలు జరుగుతున్న డ్యామేజ్ పై Aadhan టీవీ ప్రత్యేక కథనం.